Hi friends, welcome to Aruna vlogs. మేమైతే ఈరోజు తిరుమల శ్రీవారి దర్శనానికి బయలుదేరాము. అనుకోకుండా ముందు రోజు ఇంట్లోనే చపాతీలు, అటుకులు, స్నాక్స్ చేసుకున్నాము. ఎందుకంటే బయట ఫుడ్ తినడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు అని ఇంట్లోనే రెడీ చేశాను. వెళ్ళేటప్పుడు ట్రైన్లో కూడా తినేయొచ్చు. ఇంటి నుండి ముందు పూజ చేసుకొని ఆ ప్రత్యంగిర అమ్మవారి ఆశీస్సులు తీసుకొని బయలుదేరాము. మా ఇంటి నుండి వరంగల్ రైల్వే స్టేషన్కి ఆటోలో బయలుదేరాము. అనుకోని ప్రయాణం. ఆ కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి పిలుపు వచ్చింది. మేమైతే వరంగల్ స్టేషన్కు చేరుకున్నాము. మాకు సడన్గా అనుకోని ప్రయాణం కాబట్టి ముందు రోజే తాత్కాల్లో కృష్ణా ఎక్స్ప్రెస్కి అయితే మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము. శనివారం మార్నింగ్ 7:45కి ట్రైన్ ఉంది. మేము 7:30 వరకు స్టేషన్కు చేరుకున్నాము. ఇంకా ఎటైనా వెళ్ళేటప్పుడు స్టేషన్కి చేరుకునే వరకు టెన్షన్ ఉంటుంది, ట్రైన్ వచ్చిందేమో అన్న భయంతో తొందరగా వెళ్ళేసాము. మేము వెళ్ళేసరికి ట్రైన్ ఇంకా రాలేదు. హాఫ్ అన్ అవర్ లేట్ ఉండటంతో వెయిటింగ్ హాల్లో వెయిట్ చేసాము. అప్పటికే మా చిన్నోడు ఇంకా ట్రైన్ రాలేదా అంటూ విసిగించాడు. మార్నింగ్ 9 ఓ క్లాక్కి ట్రైన్ అయితే వచ్చింది. మార్నింగ్ 9 నుంచి నైట్ తిరుపతికి వెళ్ళేసరికి 10:30 అయింది. తిరుపతి స్టేషన్లో అయితే దిగాము. అక్కడ చాలా మంది జనం ఉన్నారు. ఎంతమంది జనం అంటే అసలు కాలు పెట్టడానికి సందు లేకుండా ఉంది. స్టేషన్లో అందరూ తోచుకుంటూ వెళ్ళారు. మేము స్టేషన్ నుండి రైల్వే స్టేషన్కు పక్కనే గల విష్ణు నివాసంకు చేరుకున్నాము. మనకు రైల్వే స్టేషన్ పక్కన విష్ణు నివాసం ఉంటుంది, బస్ స్టేషన్కు దగ్గర శ్రీనివాస నిలయం ఉంటుంది. మేమైతే విష్ణు నివాసంకి అయితే వెళ్ళాము. విష్ణు నివాసంకు చేరుకోగానే అక్కడ చాలా జనం ఉన్నారు. అప్పటికే లాకర్స్, రూమ్స్ అన్నీ అయిపోయాయి. ఇక ఏం చేయలేక మేము ఏదో ఒక చోట కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము. మేము వెళ్ళేసరికి 12 అయింది. చాలామంది భక్తులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారంటే అసలు మార్నింగ్ లేచి మాకు అక్కడ తిరుపతిలో శ్రీ రాధా మనోహర్ దాస్ గారి హిందూ మార్నింగ్ అయితే మళ్ళీ మేము అక్కడ పద్మావతి అమ్మవారిని దర్శించుకొని అక్కడే ఉండి తిరుపతిలో మీటింగ్ చూసుకొని మేము తిరుమల కొండకైతే బయలుదేరాము. నైట్ 11 అయిందండి. తిరుమల కొండకు చేరగానే అక్కడ రూమ్ కోసం సిఆర్ఓ ఆఫీస్ దగ్గర వెయిట్ చేసాము. అప్పటికే చాలామంది భక్తులు ఉన్నారు. నైట్ 12 ఓ క్లాక్కి తిరుమలలో ఈ విధంగా ఉంది. నైట్ 11 ఓ క్లాక్కి లైన్లో నిలబడి ఉంటే మాకు మార్నింగ్ 5 ఓ క్లాక్కి రూమ్ అలాట్ అయిందండి. కొంతమంది భక్తులు చాలా ఉన్నారు. ఇంకా రూమ్కి బయలుదేరాము. మాకు సప్తగిరి కాంప్లెక్స్లో రూము వచ్చింది, గుడికి దగ్గరలోనే. ఇంకా రూమ్కి అయితే బయలుదేరాము. రూమ్కి బయలుదేరి ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసి మళ్ళీ మేము మార్నింగ్ 11 ఓ క్లాక్కి అయితే వరాహస్వామి దర్శనం కోసం బయలుదేరాము. మాకు శ్రీవారి దర్శనం స్లాట్ ఈవినింగ్ 6 ఓ క్లాక్కి ఉంది, టైం ఉంది కాబట్టి ముందు వరాహస్వామి దర్శనం కోసం అయితే బయలుదేరాము. ముందుగా వరాహస్వామి దర్శనం ఎందుకు చేసుకోవాలంటే, మనకి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చిన వెంకటేశ్వర స్వామి భూలోకంలో కొంచెం నివసించడానికి చోటు ఇవ్వమని అడిగితే అక్కడ వరాహస్వామి కొంచెము చోటు ఇచ్చాడట. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆయనకు అభయం ఇచ్చాడట. తిరుమల కొండపై ఎవరైనా వస్తే ఫస్ట్ కోనేరులో స్నానం చేసి వరాహస్వామికి దర్శనం చేసిన తర్వాతనే నా దర్శనానికి రావాలి, అప్పుడే తిరుమల యాత్ర ఫలితం ఉంటుందని ఒక అభయం ఇచ్చాడట. అందుకనే మనము ముందుగా వరాహస్వామిని దర్శనం చేస్తాం. వరాహస్వామి దర్శనం తర్వాత మేము అన్నప్రసాద కేంద్రానికి వెళ్ళాము. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము అక్కడ దగ్గరలోనే ఉంటుంది. వెళ్ళి అన్నప్రసాదం స్వీకరించి అక్కడ అన్నప్రసాదం చాలా బాగా ఉంది. చాలామంది జనం ఉన్నారు.
అక్కడ అన్నప్రసాదం స్వీకరించిన తర్వాత అక్కడ మనము అన్నప్రసాదానికి విరాళం ఇవ్వవచ్చు. ఇవ్వాలనుకునేవారు అక్కడ మన నెంబర్ని స్కాన్ చేసి ఎంతో కొంత మనకు తోచినంత ఇవ్వవచ్చు. నెక్స్ట్ పార్ట్ ఇంకో వీడియోలో ఉంటుంది. Please subscribe, like Aruna vlogs channel.